Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి అలానే మనిషి అవసరం లేకుండా ఎంతో చక్కగా సేద్యపు పనులు చేస్తున్నటువంటి రైతు వారి ఒంగోలు సేద్యపు కోడలను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి ఈ కోడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే ఫ్రెండ్స్, మరి మొదటిగా మరి వీటి పళ్ళ విషయానికి వస్తే మరి రెండు కూడా కేవలం ఆరారు పళ్ళతో ఉన్నాయట. అలానే మరి వీటి లొకేషన్ వచ్చేసి ఫ్రెండ్స్, మరి కర్నూలు జిల్లా గోనెగండ్ల మండలం కున్నూరు గ్రామం చెందినటువంటి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి అలానే మరి వీటి సేద్యపు పనుల వివరాలకు వెళ్తే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్కా గ్యారంటీ ఇస్తామని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. అలానే ఫ్రెండ్స్, మరి బేటా ట్రైనింగ్ కూడా మరి అప్పుడప్పుడు ఇచ్చామని చెప్పారు. ఆరు పళ్ళ కోడెలు. అలానే వీటి ప్రైస్, వీటి రేటు వచ్చేసి 1,80,000, 1,80,000గా చెప్తున్నారు. మరి వీటి పనితనం చూశాక మరి బేరం అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవచ్చు అన్నారు ఫ్రెండ్స్. మరి రేట్ ఏం ఫిక్స్ కాదట. అలానే మరి కోడెలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతునైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 9912944213 ఫ్రెండ్స్. అలానే కింద టైటిల్లో నెంబర్ ఉంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana Farmer Creation Studios. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.